జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
వీడియో చెప్పండి.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఈరోజు రాజ్యాంగ నిర్మాత, మన భారతదేశానికి దిక్సూచి లాంటి వాడు, దశ దిశ నిర్దేశించి భిన్న కులాలు, భిన్న మతాలు, భిన్న సంస్కృతులు ఉన్నటువంటి ఇంత పెద్ద దేశానికి ఒక రాజ్యాంగాన్ని ఇచ్చి, ఆ రాజ్యాంగం ప్రకారం ఈరోజు ఇండియా మొత్తం కూడా నడుచుకుంటూ అంటే ప్రపంచ దేశాల్లోనే అగ్రదేశాల సరసన నిలబడే స్థాయికి ఇన్ని భిన్న మతాలు, భిన్న సంస్కృతులు ఉన్నప్పటికీ చేరగలిగిందంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరికీ సమానమైనటువంటి హక్కులు, సమానమైనటువంటి బాధ్యతలు నిర్దేశించడం వలన ఈరోజు భారతదేశం సుభిక్షంగా ఎక్కడ ఎటువంటి అలజడులు లేకుండా ఉండగలిగిందంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి, ఆయన తయారు చేసినటువంటి రాజ్యాంగమే దానికి మూలం. అటువంటి మహనీయుడు ఈరోజు చనిపోయిన రోజు కాబట్టి ఆయనకు నివాళ నివాళులు అర్పించడం ఒక భారతీయులుగా ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించి ఈరోజు మా నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఆయనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రా దేశము, దేశాలు, దేశము, రాష్ట్రాలు అన్నీ కూడా ఉండాలి, బాగుండాలి అని ఒక రాజ్యాంగాన్ని నిర్మిస్తే, ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మాత్రం వాళ్ళ సొ సొంత రాజ్యాంగాన్ని వాళ్ళు నిర్మించుకొని, ఏదైతే వాళ్ళకు ఎవరైనా సరే ఎదురు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, ఒక్కొక్కరి మీద ఇరవై కేసులు ఇరవై ఆరు జిల్లాలలో పెట్టేటట్లు, అంటే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ మీద జిల్లాకు ఒక కేసులాగా పెట్టి ఒక్కొక్కరిని ఒక కొత్త రాజ్యాంగాన్ని వాళ్ళు ఏర్పాటు చేసినట్లు కనిపిస్తూ ఉంది. చిన్న పోస్టింగ్ ఏదైనా వాళ్ళకు రావాల్సినటువంటి పథకం కానీ ప్రభుత్వ తప్పిదాలు కానీ ప్రశ్నిస్తే కూడా ఆ గొంతులను కేసుల ద్వారా నొక్కేస్తున్నారు. ఆఖరుకు సోషల్ మీడియాలో ప్రభుత్వానికి ఏదైనా వ్యతిరేకంగా లేదంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీల గురించి అడిగితే ఏకంగా పీడీ యాక్ట్ పెట్టేలాగా ఒక కొత్త చట్టాన్ని తీసుకొని వస్తున్నారు. అంటే భారతదేశం అంతా కూడా అంబేద్కర్ గారి రాజ్యాంగం నడుస్తూ ఉంటే ఒక ఆంధ్ర రాష్ట్రంలో మాత్రము కూటమి ప్రభుత్వం రాజ్యాంగము కొత్తగా ఏర్పాటు చేసి ఆ రాజ్యాంగాన్ని నడుపుతూ ఉన్నారు. ఇది ఎంతో కాలం జరగదు. ప్రజలు ఎదురు తిరిగే పరిస్థితికి తెచ్చుకోవద్దని కూడా మేము ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తాం.